భాస్కర్, ప్రకాశం జిల్లా కొమరోలు మండలం తాడిచర్ల గ్రామం నాది. 11వ తారీఖుగా నిన్న సాయంత్రం 5 గంటలప్పుడు మేము పేకాట ఆడుతున్నాం సార్. మేము 5 మందిని 5:30కి మమ్మల్ని పట్టుకున్నారు. అక్కడ 7 గంటలకల్లా స్టేషన్కి తీసుకెళ్లారు సార్, కొమరోలు స్టేషన్కి. ఎస్ఐ గారు వాళ్ళ టీము పట్టుకున్న తర్వాత మా రిపోర్ట్లో మా అందరి వివరాలు రాసుకున్నారు. రాసుకున్న తర్వాత అక్కడ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయని బ్యాక్ సైడ్ ఉన్న రూమ్లోకి తీసుకెళ్లారు సార్. మా మొత్తాన్ని టీం మా 5 మందిని తీసుకెళ్ళేసి ఇక్కడ కూర్చొని రని చెప్పేసి బెల్ట్ లాఠీ తీసుకొచ్చారు సార్. ఎస్ఐ గారు తీసుకొచ్చి కూర్చోబెట్టారు అందరినీ. ఈయన వయసు ఎక్కువ ఉందని చెప్పి నన్ను కొట్టలేదు, నన్ను కూర్చోబెట్టారు. మా నలుగురిని కూర్చోబెట్టి సార్ మోకాళ్ళకి వచ్చేసి కానిస్టేబుల్ ఎక్కి మా మీద అరికాళ్ళ కోటింగ్ ఇచ్చారు సార్. ఎందుకు సార్ కొడుతున్నారు మమ్మల్ని అని అడగగా ఎస్పీ దగ్గర నుంచి ఆర్డర్ మిమ్మల్ని కొట్టమని చెప్పారు సార్. అది నన్ను కొట్టిన తర్వాత వీళ్ళ మొత్తాన్ని కొట్టేశారు అందరినీ. కొట్టిన తర్వాత రూమ్లో పిలిచారు. మళ్ళీ రూమ్లో పిలిచి రేపు 8 గంటలకల్లా మీరు రావాలరా, నా కొడకల్లారా మీ చేత వచ్చేసి బాత్రూమ్ కడిగిస్తాను, రాకపోతే గుద్దావాళ్ళు కొడతానని చెప్పింది సార్. మళ్ళీ ఇది జరిగిన విషయం. నా దగ్గర 8,000 రూపాయలు డబ్బులు క్యాష్ తీసుకున్నారు. నీ దగ్గర ఎంత తీసుకున్నారు మా క్యాష్ చెప్పు. ఎంత చెప్పు.
25. 25,000.
25,000 క్యాష్ తీసుకున్నారు. అందరి దగ్గర రికవర్ చేశారు వాళ్ళు అమౌంట్.